ఆర్బీకే ఛానల్ చూస్తే రైతు సోదరుల స్వాగతం. నా పేరు డాక్టర్ అశోక్ కుమార్. నేను అఖిల భారత సమన్వయ వ్యవసాయ పరికరాల యంత్ర పరిశోధన స్థానం doctor N T R college of agriculture Bapatla నుంచి వచ్చాను. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ వరి సాగులో ఖర్చు తగ్గించే వ్యవసాయ యాంత్రీకరణ పద్ధతులు. దేశ జనాభాలో ఇప్పటి వరకు కూడా దాదాపు అరవై ఐదు నుండి డెబ్బై ఐదు శాతం వరకు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తుంది. మనం సాగులో చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా దుక్కు దున్నట దగ్గర నుంచి విత్తనం వేయడము, కలుపు తీయడము, తర్వాత పెస్టిసైడ్ పురుగు మందులు చల్లడము, తర్వాత హార్వెస్ట్ చేయడము, సో థ్రెషింగ్ చేయడం, ఇవన్నీ వచ్చేటప్పటికి చాలా శ్రమతో కూడుకున్నవి. లేబర్ వచ్చేటప్పుడు రోజు తగ్గిపోవడం వల్ల వ్యవసాయం అనేది చాలా ఖర్చు బాగా పెరిగిపోయింది. వ్యవసాయంలో శక్తి వివిధ రూపాలు లభిస్తుంది. సో ముందుకు వాటిలో చూసినట్లయితే మానవ శక్తి ఒకటి ఉంటుంది, జంతు శక్తి ఒకటి ఉంటుంది, యాంత్రిక శక్తి, వాయు శక్తి, విద్యుత్ శక్తి ఉంది. సో ముఖ్యంగా మానవ శక్తి చూసినట్లయితే ఒక మనిషి అనే సగటున ఒక రోజు కంప్లీట్గా అంటే బాగా హెల్తీగా ఉన్న పతను పని చేయగలిగితే పాయింట్ వన్ హెచ్పి పవర్ మాత్రం జనరేట్ చేయగలరు. అలాగే మనం జంతు శక్తి చూసినట్లయితే జంతువు ఏదైనా దాని వెయిట్లో one tenth of body weight వరకు తను పని చేయగలుగుతుంది, అంటే వన్ హెచ్పి వరకు పనిచేస్తుంది. దాదాపుగా జంతు శక్తి ఆల్మోస్ట్ తగ్గిపోయింది, అలాగే అసలు లేదు. నెక్స్ట్ వచ్చి మానవ శక్తి చూసినట్లయితే రోజు రోజు తగ్గిపోతుంది. సో కంప్లీట్ మనం ఏమైపోతుందంటే యాంత్రిక శక్తి మీద ఆధారపడవలసి వస్తుంది. మన రాష్ట్రం తీసుకున్నట్లయితే వరి అనేది చాలా ముఖ్యమైన పంట. దాదాపు అరవై శాతం ఓన్లీ వరి మీదే భావిస్తున్నారు. గత కొద్ది రోజులుగా మనం చెప్పుకున్నట్లుగా వరి సాగులో కూడా కూలీల రేటు చాలా ఎక్కువగా ఉంది. కొన్ని అధునాతన పద్ధతులు, కొన్ని అధునాతన పరికరాలు ఉపయోగించినట్లయితే కొన్ని దుక్కు దున్నే దగ్గర కొంత ఖర్చు తగ్గించుకోవచ్చు. అలాగే హార్వెస్టింగ్, థ్రెషింగ్ అలాంటి చోట కొన్ని కొంత ధనం తగ్గించడం వల్ల రైతు కొంచెం లాభపడడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ముందుగా దుక్కు దున్నే పరికరాలు చూసుకుందాం. మధ్యకాలంలో రైతులు ఏం చేస్తారు, దుక్కు దున్నే పరికరం ఏంటంటే వాళ్ళ దగ్గర కల్టివేటర్ ఉంటుంది లేదా రోటావేటర్ ఉంటుంది, దాన్ని తీసుకుని దున్ని చేస్తుంటారు. సో అలా చేయడం తప్పండి. మొదటిసారి దుక్కు దున్నడం కాబట్టి కంపల్సరీగా ఏంటంటే చాలా లోతుగా దున్నుతున్నారు. అప్పుడు మాత్రం మనకు మట్టి పల్వరైజేషన్ బాగా జరుగుతుంది, లోపల ఉన్నటువంటి న్యూట్రియన్స్ అన్ని పైకి వస్తాయి. అలాగే మనం ఏమైతే విత్తనం నాటుతామో రూట్స్ అనేవి లోపలికి వెళ్తాయి. సో దాంట్లో ముందుగా చూసుకున్నట్లయితే ఎంబీ రెక్కనాగలు తీసుకుంటాం. ఇది వచ్చేటప్పటికి ట్రాక్టర్ యొక్క త్రీ పాయింట్ లింకేజ్ నడుస్తుంది. సో దీని ధర చూసినట్లయితే దాదాపు నలభై వేల రూపాయల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉంటుంది. సో దీని వచ్చేటప్పటికి మన tractor thirty five H P tractor compulsory కావాలి. ఒకవేళ మన హైడ్రాలిక్ సిస్టమ్తో వెళ్ళినట్లయితే ఫార్టీ ఫైవ్ హెచ్పి అందుకని ఎక్కువ కావాలి. సో దీంతో దున్నడం వల్ల ఏమైపోతుందంటే బ్లేడ్లు ఉంటాయండి. ఆ బ్లేడ్ భూమి లోపలికి వెళ్ళిపోతుంది, కట్ చేస్తుంది, పైకి లిఫ్ట్ చేస్తుంది, టర్న్ చేస్తుంది. అంటే ఒకేసారి నాలుగు ఆపరేషన్ చేస్తుంది. సో నీకు దీంట్లో కాకపోతే ఒకటి ఏంటంటే దీంతో చేయడానికి ట్రాక్టర్ ఎక్కువ హార్స్ పవర్ కావాలి. నల్ల నేలలు అయితే కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారి అయినా కానీ ఈ ఎంబీ ప్లవ్తో ఒకసారి పని చేయించుకోవడం చాలా మంచిది. నెక్స్ట్ ఇంకో ఇంకో దుక్కుదున్న పరికరం తీసుకున్నట్లయితే పల్లపు నాగలి. పల్లపు నాగలి మన అందరికీ తెలుసు. పల్లపు నాగలి వచ్చేటప్పటికి ఎక్కడైతే మనం ఎంబీ ప్లవ్ ఇంతకుముందు చెప్పుకున్న నాగలి పని చేయలేదో అక్కడ ఈ పల్లపు నాగలి పని చేయగలుగుతుంది. సో దీనిలో వచ్చేటప్పుడు మనం చూసినట్లయితే <clears throat> rotating డిస్క్లు ఉంటాయి. ఈ డిస్క్లు వచ్చేటప్పుడు ఒకవేళ డిస్క్ ఒక చోట ఇరిగిపోయినా కానీ ఇబ్బంది లేకుండా వేరే చోట డిస్క్ ఉంటుంది కాబట్టి కటింగ్ కట్ చేస్తుంది. అలా కాకుండా అందుకే అందువల్ల ఏంటంటే మనకి ఇసుక నేలలో, తడి నేలల్లో, బురదల్లో ప్లస్ రాళ్లల్లో కూడా ఈ నేల ఈ పరికరం బాగా పనిచేస్తుంది. ఇక్కడ వచ్చేటప్పుడు డిస్క్లు రొటేట్ అవుతున్నాయి కాబట్టి అంటే భూమి పైన ఏమి లాగట్లేదు, జస్ట్ రొటేట్ అవుతుంది. సో దానివల్ల ఈ ఇంప్లిమెంట్ లాగా ఈ పరికరం లాగడం తక్కువ బలం అవసరం అవుతుంది. సో దీన్ని థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్తో మనం ఉపయోగించి చేసుకోవచ్చు అండి. సో దీని ద్వారా చూసినట్లయితే దాదాపు మన పల్లెప్పును సంఖ్యను బట్టి, పల్లెలు ఉన్న సంఖ్యను బట్టి దాదాపు మన అరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి చూసినట్లయితే ఈ మధ్య కాలంలో దుక్కుదున్న పరికరాలు ఒకటి భ్రమణ నాగలి అని ఒకటి వచ్చిందండి. భ్రమణ నాగలి చూసినట్లయితే ఆల్మోస్ట్ రోటావేటర్ లాగానే ఉంటుంది. కాకపోతే రోటావేటర్ బ్లేడ్ వచ్చేటప్పటికి మనకి వట్టిగా హారిజాంటల్గా తిరుగుతుంటాయి. ఇక్కడ వచ్చే భ్రమణ నాగలి చూసినట్లయితే బ్లేడ్లు వర్టికల్గా తిరుగుతుంటాయి. జనరల్గా దీన్ని ఏంటంటే మామూలుగా రెండోసారి దుక్కు దున్నడానికి తయారు చేస్తారు. కానీ కొన్ని చోట్ల మన రైతు సోదరులు ఏం చేస్తున్నారంటే మొదటిసారి దుక్కు దున్నడానికి ఈ పరికరాన్ని యూజ్ చేస్తున్నారు. సో ఇదైతే ఒకవేళ ఇసుక నేల అయితే దీన్ని ఇసుక నేలలో కానీ లేదా మెత్తటి నేలలా కానీ ఉపయోగించినట్లయితే డైరెక్ట్గా మనము దీన్ని ప్రైమరీ టిలేజ్ అంటే మొదటిసారి దుక్కు దున్నడానికి ఉపయోగించవచ్చు అండి. దీని ద్వారా దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్ భూమి లోపల వరకు వెళ్తుంది. ఒకేసారి మట్టి గడ్డలను పెకిలిచ్చేస్తుంది, మట్టి మొత్తం పల్వరైజ్ అయిపోతుంది. అంటే మనము ఎంబీ ప్లవ్తో కానీ నెక్స్ట్ కల్టివేటర్ వేళ్ళ వాటితో దున్నాల్సిన అవసరం లేదు ఈ భ్రమణ నాగలితో యూజ్ చేసినట్లయితే. అలా కాకుండా ఒకవేళ నల్లరేగడి నేలలో మాత్రం చేయాలనుకుంటే మొదటిసారి ఈ పరికరంతో చేయకూడదండి. అలా చేసినట్లయితే ఏమైపోతుందంటే బ్లేడ్ త్వరగా పాడైపోయే ఆస్కారం చాలా ఎక్కువ ఉంది. అది కాక బ్లేడ్ పైన ఉంటే బరువు అంతా మన గేర్ బాక్స్ పైన పడి గేర్ బాక్స్ పాడైపోయడానికి చాలా ఆస్కారం ఉంది. అందుకని ఏంటంటే ఒకవేళ సాఫ్ట్ నేల అంటే మామూలుగా మెత్తటి నేల, ఇసుక నేలలో అయితే ఒకేసారి ప్రైమరీ టిలేజ్ ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ సెకండరీ టిలేజ్ నల్లరేగడి నేలలో మాత్రమే రెండోసారి ఉపయోగించాలి. దీనిలో వచ్చేటప్పటికి బ్లేడ్లు వచ్చేటప్పటికి దాదాపు మనకి ఇరవై నాలుగు బ్లేడ్ అంటే డిస్క్లు ఉంటాయండి. డిస్క్ లైన్ బ్లేడ్ మౌంట్ చేసి ఉంటుంది. దీని ధర వచ్చేటప్పటికి లక్ష ఇరవై వేలు ఉంటుంది, లక్ష ముప్పై వేలు ఉంటుంది, మూడు లక్షల వరకు కూడా ఉంది. ఏంటంటే డిస్క్ వెడల్పుని బట్టి ధర మారిపోతూ ఉంటుందండి. చక్రాల గుంతకు వచ్చేటప్పటికి సపోజ్ మనం ఒకవేళ ముందుగా మన పొలాన్ని కానీ ఎంబీ ప్లవ్తో కానీ లేదా పల్లెపు నాగలతో కానీ దున్నినట్లయితే అక్కడ ఏంటంటే మట్టి చాలా పల్ల గడ్డగడ్డలుగా ఉపయోగ అలాగే భూమి పైన వదిలివేయబడుతుంది. అప్పుడు ఏంటంటే మనము విత్తన విత్తనానికి అది అనువైన అనువు అనువైన విధంగా ఉండదు. కాబట్టి మనం ఏంటంటే ఆ మట్టి బిడ్డల్ని ఏంటంటే పగలగొట్టేసేయాలి. మట్టి గడ్డలను పగలగొట్టడానికి మనకి చాలా పురాతన కాలం పనిముట్టు మనకు తెలుసు, చక్రాల గుంతగా ఉంటుంది. దీనిలో ఉన్నటువంటి ముందు సెరేటెడ్ డిస్క్లు ఉంటాయి, వెనక్కి వచ్చి ప్లెయిన్ డిస్క్లు ఉంటాయి. ఈ డిస్క్లు ఎప్పుడైతే ఒక ఓరియంటేషన్ పెట్టడం వల్ల ఈ ముందుకు వెళ్ళేటప్పుడు ఆ మట్టి గడ్డలను వచ్చేటప్పుడు పగలగొట్టేస్తుంది, ఆ మట్టి అంతా పల్వరైజేషన్ అయిపోతుంది. అలాగే ఇవి ఏంటంటే ఏమైనా పైకి లేపబడినటువంటి కలుపు మొక్కలు కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా చిన్న చిన్న ముక్కలు కోసి కట్ చేస్తుంది కాబట్టి భూమిలో కలిసిపోయి మనకి మెన్యూర్లో ఉపయోగపడడానికి కూడా ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే కల్టివేటర్. మనకి బాగా తెలిసిన విషయం ఏంటంటే కల్టివేటర్. మన కల్టివేటర్ చూసినట్లయితే రెండు రకాల కల్టివేటర్లు ఉంటాయి. ఒకటి రిజిడ్ కల్టివేటర్ అంటాము, ఒక ఫ్లెక్సిబుల్ కల్టివేటర్ అంటాము. సో రిజిడ్ కల్టివేటర్లో వచ్చేటప్పటికి ఏంటంటే మామూలుగా టైన్స్ ఏవైతే ఉన్నాయో దాని ఫ్రేమ్కి డైరెక్ట్ నట్టు నట్టు బోల్ట్ పెట్టి టైట్ చేస్తారు. సో అలా చేసినప్పుడు ఏంటంటే అండ్ చేసినప్పుడు మామూలు మనం పొలంలో దున్నేటప్పుడు ఏమైనా రాయి కానీ ఏమైనా మన టైన్కి తగిలినట్లయితే మనకి ఆపరేటర్ భూమి లోపల ఏముంటుందో తెలియదు. అలాంటప్పుడు ఏమైపోతుందండి మామూలుగా సో ట్రాక్టర్ ముందుకు వెళ్ళే ముందుకు లాగుతూనే ఉంటారు. అలాంటప్పుడు టైన్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని ఏంటంటే ఎక్కడైతే రాళ్ళు రప్పలు ఉన్న ఏరియాలో ఫ్లెక్సిబుల్ కల్టివేటర్ తీసుకోవాలి. ఆ ఫ్లెక్సిబుల్ కల్టివేటర్లు ఏంటంటే స్ప్రింగ్స్ ఉంటాయి కాబట్టి ఒకవేళ మన టైన్స్కి రాయిగా అడ్డొచ్చినట్లయితే కొంచెం దూరం వరకు ఆ స్ప్రింగ్ సాగుతుంది, తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత స్ప్రింగ్ వెనక్కి వెళ్ళిపోయి మరలా తర్వాత తన యథాస్థానానికి వచ్చేస్తుంది. సో అందుకని ఏంటంటే నేలను బట్టి అంటే ఇసుక నేల లేదా రాళ్ళు రప్పలు ఉన్న నేల లేదా నల్ల నేల చూసి మనం కల్టివేటర్ కొనాల్సి వస్తుందండి. మనం దీంట్లో ఇంకొకటి ఏంటంటే కల్టివేటర్ మనం టైం చూసాం. టైం చూసినట్లయితే మనకి ఆడ్ బేస్ సంఖ్యలో మాత్రమే లభిస్తుందండి. ఏ seven tine, nine tine, eleven tine, thirteen tine, fifteen tine అట్లా మాత్రమే వస్తుంది. అంటే మన ట్రాక్టర్ పవర్ని బట్టి సపోజ్ మన దగ్గర థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ ఉన్నట్లయితే మనం అప్ టు నైన్ టైన్ వరకు వెళ్ళొచ్చు. అలా కాకుండా మన దగ్గర కొంచెం ఫార్టీ ఫైవ్ అలా ఉన్నట్లయితే పదకొండు టైన్, పదమూడు టైన్, పదిహేను టైన్ వెళ్ళ వెళ్ళాలండి. లేదనుకుంటే మన ట్రాక్టర్ పవర్ మొత్తం వృధా అయిపోతుంది. సో దీని మధ్య ఒకప్పుడు ఏంటంటే రైతు సోదరులు ఓన్లీ దీన్ని మాత్రం ఉపయోగించేవారు. యాక్చువల్ ఏంటంటే అండి, ఈ కల్టివేటర్ మామూలుగా మనకి అంతర్కృషి కోసం తయారు చేశారు. కానీ మన వాళ్ళు ఏంటంటే మన రైతు సోదరులు దీన్ని మన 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 నేల స్వభావాన్ని బట్టి మనము రెండోసారి దుక్కు దున్నడానికి కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్టు రోటావేటర్. ఈ మధ్య కాలంలో రోటావేటర్ తెలియని వారు ఎవరుండండి? రోటావేటర్ చూసినట్లయితే ప్రతి ఆపరేషన్ మనము దుక్కు దున్నట దుక్కు దున్నాలి అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే రోటావేటర్ ఒకటే. సో రోటావేటర్ ఒకటి అలా రోటావేటర్ కంటిన్యూస్గా ఒకేసారి అంటే ప్రతి సంవత్సరం రోటావేటర్ దుక్కు దున్నటం వల్ల ఏమైపోతుందంటే దాని నేల యొక్క స్వభావం డ్యామేజ్ అయిపోతుందండి. అంటే అది బురద నేల తయారయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఏంటంటే రోటావేటర్తో ప్రతి సంవత్సరము చేయకూడదండి. కంపల్సరీగా ఏంటంటే మనం వేరే పరికరం చేసిన తర్వాత మాత్రం రోటావేటర్ని ఏంటి విత్తనం విత్తడానికి అనువుగా ఉండేటట్లు మాత్రమే మనం ఈ రోటావేటర్ని తయారు చేసుకోవాలి. సో దీని ద్వారా చూసినట్లయితే దాదాపు మనము ఫీట్ని బట్టి అంటే దాని వెడల్పుని బట్టి మనకు తొంభై ఐదు వేల రూపాయలు నుంచి లక్ష ముప్పై వేల లక్ష ఎనభై వేల వరకు కూడా ఉన్నాయి. ఈ రోటావేటర్ లాగడానికి మనం థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్, అది ఒకవేళ మన దగ్గర ఉన్న థర్టీ సిక్స్ బ్లేడ్గా ఉన్నట్లయితే మనం థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ సరిపోతుందండి. అలా కాకుండా మన దగ్గర వచ్చేటప్పటికి పెద్ద ట్రాక్టర్ అంటే forty five H P and above ఉన్నట్లయితే మనం ఫార్టీ టూ బ్లేడ్స్కి వెళ్ళొచ్చు, ఫార్టీ సిక్స్ బ్లేడ్ ఇంకా బ్లేడ్ పెంచుకోవచ్చు. ఎప్పుడైతే బ్లేడ్ పెరుగుతుంది దాని యొక్క బలం చాలా ఎక్కువ అవసరం అవుతుంది కాబట్టి ట్రాక్టర్ యొక్క శక్తి మనం రోటావేటర్కి అవసరమైన శక్తి రెండు కలిసిపోయి మనకి పనితనం బాగా జరుగుతుందండి. ఇక్కడ ఎల్ టైప్ బ్లేడ్స్ ఉంటాయి. ఎల్ టైప్ బ్లేడ్ ఉంటాయి కాబట్టి ఇవి వచ్చేటప్పటికి కొంత డెప్త్ వరకు వెళ్తుంది, వెళ్ళిపోయి మనకు సాయిల్ని కట్ చేసిన తర్వాత లిఫ్ట్ చేస్తుంది, అలాగే వెనక్కి పల్వరైజ్ చేస్తుంది. వెనకాల ఉన్నటువంటి మనకి లెవెలింగ్ అటాచ్మెంట్ ఏదైతే ఉందో అది లెవెలింగ్ కూడా చేసుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ పరికరము జనరల్గా సెకండరీ టిలేజ్కి బాగా ఉపయోగ అంటే విత్తనం విత్తడానికి తయారు చేసుకునే నేలకు బాగా ఉపయోగపడుతుందండి. కానీ ఒకవేళ ఇసుక నేలలు లేదా ఏదైతే మెత్తటి నేలలు ఉన్నాయో అలాంటి చోట మనం ఈ రోటావేటర్తో డైరెక్ట్గా చేసుకోవచ్చండి. సార్ లేజర్ లెవెల్ మనకు లేజర్ లెవెల్ ఎందుకు చేయాలండి, నా పొలం చాలా ప్లెయిన్గానే ఉంది, నాకు ఇబ్బంది లేదనిపిస్తుంది. కాదండి, మనం వాటర్ పెట్టిన తర్వాత ఏంటంటే ఎక్కడైతే పళ్ళం ఉంటుందో ఆ పళ్ళం దగ్గరికి వెళ్ళి మనం వాటర్ ఏవైతే ఇస్తామో అవన్నీ అక్కడికి వెళ్ళిపోతాయి. ప్లస్ మనం అలా ఏవైతే ఫెర్టిలైజర్స్ ఇస్తామో అవంతా ఇచ్చిపోయి ఒక చోటకు వచ్చేస్తుంది. దానివల్ల ఏమైపోతే వాటర్ లాగింగ్ ఏర్పడుతుంది, అంటే వాటర్ నిలబడిపోవడము. ఎక్కడైతే నిలబడిపోయిందో అక్కడ ఈళ్ళు కొన్ని చోట్ల ఈళ్ళు సరిగా వస్తుంది, కొన్ని చోట్ల ఈళ్ళు ఈళ్ళు సరిగా రాదు. అలాగే కొన్ని చోట్ల మొక్క బాగుంటుంది, కొన్ని చోట్ల మొక్క బాగోదు. అందుకని ఏం చేయాలంటే అండి, కంపల్సరీగా ఒకసారి కనీసం ఇది నల్లని రేగడి అయితే కనీసం రెండు మూడు సంవత్సరాలకు ఒకసారైనా కానీ మనం ఈ లేజర్ లెవెల్తో లెవెల్ చేసుకోవాలి. ఆ లెవెల్ చేసుకోవడం వల్ల ఏమైపోతుందంటే మనం ఏదైతే పొలంకి వాటర్ పెడతామో మొత్తం నాలుగు వైపులకి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది. అలాగే ఇంకొక చోట ఏంటంటే మనం సపోజ్ మనం రోడ్డు పక్కన మన పొలం ఉందనుకోండి, ఎక్కువ వర్షాలు వచ్చాయి, డ్రైనేజ్ కావాలి మనకి. అలాంటప్పుడు ఏంటంటే ఈ లేజర్ లెవెల్తో మనం ఏం చేయొచ్చు అంటే ఆ స్లోప్ అనేది మొత్తం ఒక సైడ్కి అంటే ఒక సైడ్ ఒక కోణంలో మనము పొలాన్ని ఇచ్చుకుంటూ రావచ్చు. దానివల్ల ఏమైపోతుందంటే ఒకవేళ నీళ్ళు ఎక్కడైతే మనం ఎక్కడైనా కొంచెం గట్టి కట్ చేసామంటే ఎక్కడైతే పొలంలో గట్టి కట్ చేసామో ఆ నీళ్ళంతా పొలం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఇంకొకటి ఏంటి, కొంతమంది ఏం చేస్తారంటే లేజర్ లెవెల్లో చూసినప్పుడు ఏంటంటే మామూలు దీంట్లో మూడు ఆప్షన్స్ ఉంటాయి సార్. ఒకటి ఏంటంటే జీరో డిగ్రీ. జీరో డిగ్రీ అంటే ఏంటంటే మామూలుగా పొలం మొత్తం కూడా ఒకే అంటే సమాంతరంగా ఉంటుంది, జీరో డిగ్రీ అంటే ఒకే లెవెల్గా ఉంటుంది.
దానివల్ల ఏంటంటే మనం వర్షం ఎక్కడైతే మనము నీళ్లు పెట్టడం వల్ల ఆ వాటర్ ఏమైపోతుంది, ఈక్వల్గా అన్ని సైడ్లకి మనకు వాటర్ డిస్ట్రిబ్యూషన్ జరిగిపోతుందండి. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఏముంటుంది అంటే స్లోప్ పెట్టుకోవచ్చు. మనం పొలం తీసుకున్నట్లయితే ఒక సైడ్ వచ్చేటప్పుడు కొంత హైట్ ఉండాలి, వేరే సైడ్కి వచ్చేటప్పుడు పల్లంగా రావాలి. ఎందుకంటే మామూలుగా ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళు నిలబడిపోయినాయి అనుకోండి, మనం ఎక్కడైతే కొంచెం గట్టి కట్ చేసామంటే ఆ పొలంలో ఉన్న నీళ్ళు మొత్తం బయటకు వెళ్ళిపోవాలి. అందుకని ఏం చేస్తారంటే పైనుంచి ఒక లెవెల్గా, అంటే ఒక కోణంలో ఒక డిగ్రీయా, రెండు డిగ్రీలా, మూడు డిగ్రీల కోణంలో ఇచ్చుకుంటూ మనం పొలాన్ని అలా లెవెల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఏంటి, లేజర్ లెవెల్ ఇంకొక థర్డ్ ఆప్షన్ ఏంటంటే పొలాన్ని రెండు భాగాలకు విభజించేసి సెంటర్లో కోణం ఎక్కువ హైట్ పెట్టేసి మనం ఎడమ సైడ్కి ఒక పల్లంలా ఒక డిగ్రీ కోణంలో తీసుకెళ్ళొచ్చు, అలాగే కుడి సైడ్కి ఒక పల్లం ఒక డిగ్రీలో తీసుకెళ్ళొచ్చు. దానివల్ల ఏమైపోతుందంటే వాటర్ రెండు సైడ్కి, అంటే డ్రైనేజ్ ఒక రోడ్డుకు పక్కనే లేదనుకోండి, మనము కానీ పొలం మనకి రోడ్డు పక్కనే లేదనుకోండి, ఆ సైడ్ ఈ సైడ్ కాళ్ళు ఉంటే అటు మనం వాటర్ పంపించడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇవన్నీ ఈ అడ్వాన్స్డ్ లేజర్ లెవెల్ వల్ల మనకి సాధ్యపడుతుందండి. మనం దీని ధర చూసినట్టే దాదాపు మూడు లక్షల ఇరవై వేల నుంచి మూడు లక్షల అరవై వేల వరకు ఉంటుంది. ఆపరేట్ చేసేటప్పుడు చాలా యూనిట్స్, అంటే దీనికి మట్టిని తీసుకొని వస్తుంటుంది కాబట్టి లోడ్ అవసరం అవుతుంది. అందుకని ఫార్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ ఉన్నట్లయితే ఆ మట్టిని ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో అక్కడ ఆ బ్లేడ్ మట్టిని కట్ చేసి దాంతోపాటు తీసుకుని వచ్చి ఎక్కడైతే పల్లం కానీ గుంతలు కానీ ఉన్నట్లయితే అక్కడ ఆ మట్టిని పోస్తుంది. కాబట్టి ఫార్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ ఉంటే చాలా బాగుంటుందండి. తీసుకునే అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి పొలాన్ని లెవెల్ చేసుకోవడం చాలా ఉత్తమం అండి. అదే నల్ల నేల అనుకుంటే కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారి అయినా మనము లేజర్ లెవెల్తో లెవెలింగ్ చేసుకోవడం చాలా ఉత్తమం. దానికి ఇంతకుముందు మనం ఎంబీ ప్లవ్ చెప్పుకున్నాము, అలాగే పల్లపు నాగలు చెప్పుకున్నాం. సో ఆ రెండు కానీ మనం జాయిన్ చేస్తాం అనుకోండి, అంటే ప్రైమరీ మొదటిసారి దుక్కు దున్నడము, రెండోసారి దుక్కు దున్నడము, రెండు కంబైన్ చేయొచ్చు. బొమ్మలో చూపిన విధంగా నేను ఇక్కడ ఎంబీ ప్లవ్ చూపించాను అండి. రెండు పలకలు ఎంబీ ప్లవ్ ఉంది. ఆ రెండు పలకల ఎంబీ ప్లవ్ చూస్తే మనకి మామూలుగా చక్రాల గుంతకుంది కదా, ఆ చక్రాల గుంతకులో ఉన్నటువంటి నాలుగు డిస్క్ దాన్ని తగిలిచ్చేసాను. దానివల్ల ఏమైపోతుందంటే ముందున్నటువంటి ఎంబీ ప్లవ్ మన భూమిని దున్నేస్తుంది, అంటే భూమిని దున్నుకుంటూ వెళ్తుంది. ప్లస్ దున్నిన తర్వాత అంటే భూమిని దున్ని పైకి లిఫ్ట్ చేసి అలా మట్టి గడ్డలు వెనక వదిలేస్తుంది. తర్వాత దాని వెనకే వస్తున్నటువంటి మనం ఈ డిస్క్ హెయిర్ చక్రాల గుంతకుంది కదా, ఆ చక్రాల గుంతకు ఏమొస్తుందంటే ఆ పెద్ద మట్టి గడ్డలను పగలగొట్టేస్తుంది. అంటే మనం ఒకేసారి అంటే ఒకే ఆపరేషన్లో ప్రైమరీలో మొదటిసారి దుక్కు దున్నడం చేస్తున్నాము, రెండోసారి దుక్కు దున్నడం చేస్తున్నాము. దానివల్ల ఏమైపోతుందంటే మనకి మామూలుగా విత్తనం విత్తుకోవడానికి చాలా అనువుగా ఉంటుంది. అలాగే కాకుండా దీంతో ఏంటంటే మనము ఇక్కడ థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్తో చేయొచ్చండి. ఎందుకంటే రెండు రెండు ఎంబీ ప్లో ప్లస్లో చక్రాల గుంతకు చిన్న గుంతకు మాత్రం ఉంది. సో మనం దీన్ని రెండు ఆపరేషన్ మన దగ్గర ఉన్నటువంటి థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్తో మనం కూడా ఒకేసారి మనం రెండు పనులు, మొదటిసారి దుక్కు దున్నడం, రెండోసారి దుక్కు దున్నడం అనేది రెండు ఫినిష్ చేయొచ్చు అండి. ఈ పరికరం ధర దాదాపుకి వచ్చేటప్పటికి మనకి నలభై వేల నుంచి అరవై వేల వరకు ఖర్చు అవుతుందండి. మార్కెట్లో మామూలుగా చిన్న ఎంబీ ప్లో వస్తూ ఉంటుంది. దానికి మనము నాలుగైదు పలకలు ఉన్నటువంటి చక్రాల గుంత తగిలించుకున్నట్లయితే ఈ పరికరం చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కల్టివేటర్ రోటావేటర్ అనుసంధానం. మామూలు కల్టివేటర్ మనం కల్టివేటర్ తెలుసు, రోటావేటర్ ఉంటుంది. రోటావేటర్ వచ్చేటప్పటికి ఓన్లీ జస్ట్ దున్నటానికి తీసుకున్నాం. అలాంటప్పుడు ఏమవుతుందంటే రోటావేటర్ లాగడానికి తక్కువ ఎక్కువ బలం అవసరం, పెద్ద ట్రాక్టర్ అవసరం అవుతుంది. మళ్ళీ ఎక్కువ లోపలికి డీప్ కటింగ్ అవుతుంది. దానివల్ల మనం చెప్పుకున్నట్లుగా మట్టి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మన రోటావేటర్ కూడా కొంచెం లోడ్ ఎక్కువ పడే ఛాన్స్ ఉంది. దానికి మనం ఏం చేయొచ్చు అంటే దానికి కానీ మన కల్టివేటర్ కల్టివేటర్ టైల్స్ ఉన్నాయి కదండి, ఆ టైల్స్ కానీ ముందుగా పెట్టినట్లయితే ఆ టైల్స్ ఏం చేస్తాయంటే ముందు జస్ట్ దున్నడానికి అంటే ఆ మట్టిని పగిలి పగిలి పెకిలిస్తాయి. తర్వాత మన రోటావేటర్ ఈజీగా దాన్ని పగలగొట్టేసి బాగా పలరాయి చేస్తుంది. దానివల్ల మనకు విత్తనము విత్తుకోవడం అనేది చాలా సులభతరంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే కల్టివేటర్ని డిస్క్ హ్యారోని, ఈ పరికరం కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన దగ్గర ఎప్పుడు రైతు దగ్గర వాళ్ళ దగ్గర చాలా మంది దగ్గర మన కల్టివేటర్ ఉంటుంది. ఆ కల్టివేటర్ కంటే అంటే మన చక్రాల గుంతకుని చూసారా, మధ్య భాగం నుంచి ఎడమ వైపు అలాగే కుడి వైపు కూడా మనం ఈ చక్రాల గుంతకాన్ని తగిలించుకున్నట్లయితే మొదటిసారి దుక్కుతుండడం, రెండోసారి దుక్కుతుండడం అనేది కూడా రెండు ఆపరేషన్ మనం ఒకేసారి చేసుకోవచ్చు. దీనివల్ల కూడా మనం తక్కువ అంటే థర్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ రెండు పనులు కూడా మనము చేసుకోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. ఈ మధ్య కాలంలో మనకి బాగా ప్రాచుర్యం పొందుతున్నటువంటి యంత్రాలు చూస్తే బండ ఏర్పాటు యంత్రము. సో ఇలాంటి పరికరంగా ఉపయోగించినట్లయితే మామూలు మనం కూలి మనుషులతో చేపించుకున్నట్లయితే దాదాపు వచ్చి మనకి నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది. అలా కాకుండా ఈ మిషన్తో మనం చేసుకున్నట్లయితే మనకి ఎకరానికి వెయ్యి రూపాయలతో అయిపోతుంది. ప్లస్ ఎకరం గట్లు వచ్చేటప్పుడు జస్ట్ ఆరు నుంచి ఎనిమిది నిమిషాల్లో మనం చేసేసుకోవచ్చు. ప్లస్ దీనివల్ల ఒకసారి గట్లు వేసినట్లయితే రెండు మూడు సంవత్సరాల వరకు గట్లు వేయాల్సిన అవసరం లేదండి, అంత చాలా నీట్గా వచ్చేస్తుంది. సో ఈ యంత్రం ధర చూసినట్లయితే లక్ష డెబ్బై వేల రూపాయలు మాత్రమే. ఈ యంత్రం నడపడానికి మన దగ్గర కంపల్సరీగా ఫార్టీ ఫైవ్ లేదా అంతకన్నా ఎక్కువ అశ్వశక్తి గల ట్రాక్టర్ కావాలండి. బొమ్మలో చూడొచ్చు, ఆ గట్టు చూస్తే ఎంత చాలా నీట్గా ఉంటుందో మనం చూడొచ్చు. అదే వరి పొలాల్లో తీసుకున్నట్లయితే అవి గట్టు చేసేటప్పుడు చిన్న కాలువలా చేస్తుందండి. ఆ కాలువ వల్ల ఏంటంటే మనకు ఎలుకల ప్రభావం కూడా చాలా తగ్గుతుందండి. దీనివల్ల మామూలు మన వరిలో పడ్లింగ్ చేయాలంటే రోటావేటర్ తీసుకుని దాంతో దున్నేస్తూ ఉన్నారండి. సో అలా దున్నేయడం వల్ల ఏమైపోతుందంటే మట్టి టెక్చర్ అంతా పాడైపోతుంది, బురద బురద అయిపోతుంది. సో దానికోసం రోటావేటర్ రీప్లేస్ చేస్తూ రోటో పడ్లర్ అని ఒక యంత్రం వచ్చిందండి. ఈ రోటో పడ్లర్కి సార్ దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్ అంటే రోటో రోటావేటర్లో మనకి ఎల్ టైప్ బ్లేడ్లు ఉంటాయి, కానీ ఈ రోటో పడ్లర్లు ఏంటి ఎస్ టైప్ బ్లేడ్లు ఉంటాయి. ఈ ఎస్ టైప్ బ్లేడ్లు వచ్చేటప్పుడు తక్కువ డెప్త్ ఐదు నుంచి పది సెంటీమీటర్ లోపు వరకే వెళ్తుంటాయి. కట్ చేసేస్తుంది భూమిని కట్ చేసేసి, ప్లస్ అంటే కట్ చేసిన తర్వాత బాగా మెత్తదనం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దాంట్లో ఒక మీటర్ ఉందనుకోండి రోటావేటర్, ఇది వచ్చేటప్పుడు దాదాపు ఒకటిన్నర మీటర్ ఉంటుందండి. ఎందుకంటే ఎక్కువ లోడ్ ఏం అవసరం లేదు. అక్కడ ఏంటంటే తక్కువ లోతు మాత్రం మనం వెళ్తున్నాం కాబట్టి ఎస్ టైప్ బ్లేడ్ ఉంటే దీని ధర చూసినట్లయితే లక్ష నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉంటుందండి. ఈ పరికరాన్ని మామూలుగా మనము మాగాని పొలాలు అయితే పడ్లింగ్ ఉపయోగించుకోవచ్చు. అలాగే మెట్టలో అయితే ఒకసారి దున్నిన తర్వాత రెండోసారి దున్ని విత్తనం విత్తుకోవడానికి చాలా ఉపయోగకరం. నెక్స్ట్ ఇంకొకటి చూసినట్లయితే ఫ్లోట్ విత్తనం విత్తే పరికరాలు. సో మనకి మనకి మార్కెట్లో దొరుకుతున్న వీటితో వచ్చిన విత్తనాలు విత్తుకున్నట్లయితే మనకి ఒక వరుస వరుస ఈక్వల్ మెయింటైన్ చేయొచ్చు. దానివల్ల ఏంటంటే మనము సీడ్ లాస్ అనేది చాలా తగ్గించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఒకేసారి విత్తనం విత్తే పరికరము ప్లస్ అలాగే మనకి ఫెర్టిలైజర్ కూడా ఉంది. ఇది కూడా మనకి మార్కెట్లో ఆల్రెడీ విధిగా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చి ఈ మధ్యకాలంలో కొత్త అధునాతన యంత్రం ఒకటి వచ్చిందండి. ఇదేంటంటే నేరుగా వరి విత్తనం అండి, వేరు విత్తనం. మనము సార్ మామూలు మన దగ్గర ఉన్న వాటితో వరి విత్తుకోవచ్చు కానీ విత్తుకోవచ్చు అండి. కానీ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి సీడ్ డ్రిల్ ప్లాంటర్లు ఏం చేస్తున్నాయంటే సీడ్కి అంటే రోకి వరుసకి వరుసకి మాత్రమే డిస్టెన్స్ వస్తుంది, కానీ ఆ ప్లాంట్కి అంటే సీడ్కి సీడ్కి మధ్యలో గ్యాప్ ఉండట్లేదు. కానీ ఈ యంత్రం ఉపయోగించడం వల్ల మనకి ఎంత అయితే సో మనకేంటి మనకు పల్లె పల్లి ఒక రెండు లేదా మూడు ధాన్యం గింజలు మాత్రమే పడాలి. దీంట్లో ఏంటంటే రెండు నుంచి మూడు ధాన్యం గింజలు మాత్రమే పడతాయి. ప్లస్ అవి కూడా ఏంటంటే మధ్యలో మొక్కకి మొక్క మధ్యలో దాదాపుగా పది నుంచి ఫిఫ్టీన్ సెంటీమీటర్ పదిహేను సెంటీమీటర్ వరకు ఉంటుంది. మనం తగినట్లు కావాలంటే పదిహేను నుంచి మనం ఇరవై సెంటీమీటర్ వరకు చేసుకోవచ్చండి. దీనివల్ల ఏంటంటే మా వరుసకి వరుసకి మనం గ్యాప్ కావాల్సిన గ్యాప్ పెట్టుకోవచ్చు, అలాగే మొక్కకి మొక్క మన గ్యాప్ కూడా మనం పెట్టుకోవచ్చు అండి. ఈ యంత్రం కూడా చాలా బాగుంటుంది. దీని ధర చూసినట్లయితే దాదాపు లక్ష డెబ్బై వేల వరకు ఉంటుంది. సో ఈ మధ్య కాలంలో డ్రమ్ సీడ్ ప్రాముఖ్యత మన సైడ్ చాలా తగ్గిందండి. తమిళనాడు, చిత్తూరు సైడ్ ఉపయోగిస్తుంటారు. వీటి వచ్చేటప్పటికి డ్రమ్ సీడ్ల విత్తనాలు విత్తాలి అనుకున్నప్పుడు ఏంటంటే ధాన్యం గింజలు నలభై ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత దీంతో మనం విత్తుకుంటూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేటప్పుడు కలుపు యంత్రాలు చూసినట్లయితే మనకి మామూలు మాన్యువల్గా కోనా వీడర్తో చేసినట్లయితే భుజాలు బాగా పెయిన్ వస్తూ ఉంటుంది. అందుకని కోనా వీడర్ ప్రిఫర్ చేయకూడదు. వాటి ప్లేస్ ఏంటంటే మనకి పవర్ వీడర్లు వచ్చినాయి. వాటి పవర్ వీడర్లు కానీ మనం ఉపయోగించినట్లయితే మనం కలుపు తీయడానికి చాలా సులభతరం అవుతుంది. కలుపు యంత్రాలు రెండు రోలు ఉంటాయి, అప్పుడు అలాగే మూడు రో వరుసలు ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చినప్పుడు కలుపు యంత్రం. సో మెట్ట పొలాల్లో కలుపు తీయడానికి మూడు వరుసల పలక యంత్రం అని వచ్చింది. దీని ద్వారా కూడా మనం కలుపు తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకు పవర్ వీడర్లు ఉన్నాయి. ఈ పవర్ వీడర్ ద్వారా కూడా మనం కలుపు తీసినట్లయితే వీటిలో మనకి టిలేజ్ చేసుకోవచ్చు, అలాగే వీడింగ్ ఆపరేషన్ మనం చేసుకోవచ్చు అండి. దీని ద్వారా చేసినట్లయితే ఒకే పరికరం మనం దున్నటానికి అలాగే కలుపు తీసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు అండి. మనం తక్కువ ఖర్చులోనే వ్యవసాయాన్ని అంటే ప్రిసిషన్ అగ్రికల్చర్ అంటే మామూలుగా ఏంటంటే మనకు ఏదైతే అవసరమో ఆపరేషన్ ఆ పనిముట్టుతో మాత్రం చేయగలిగినట్లయితే మనం ఆదా చేసుకోవచ్చు, అలాగే ఈల్డ్ ఎక్కువ తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుందండి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి, మా యూనివర్సిటీ యాజమాన్యానికి ధన్యవాదాలు చెప్పుకున్నాను. Thank you.